హలో హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మా పిల్లల కోసం అని yippee చేశాను. చూడండి, మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ముందుగా మనం వేడి నీళ్ళు కాబెట్టుకొని అందులో yippee వేసుకొని ఉడకపెట్టుకోవాలి. ఫస్ట్ ఒక టొమాటో, ఉల్లిపాయలు అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ అన్నీ కట్ చేసి కరివేపాకు, జీలకర్ర కొంచెం అన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులో కొంచెమే ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు వేసి మొత్తం అలా కలుపుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత కొంచెం టమాటా ముక్కలు వేయాలి. చూడ, మొత్తం అలా కలుపుకోవాలి. ఆనియన్స్ అనేవి కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక టమాటో కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు అనేవి అందులో వేసేసుకోవాలి. సింపుల్గా అయిపోతుందండి, అంత పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు దీనికి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు కదా, హాలిడేస్ కదా. ఈవినింగ్ టైంలో నేనైతే మా పిల్లలకి అలా చేసి ఇచ్చాను. చూడండి, అట్లా చేశాను. కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకోవడం వల్ల కొంచెం తొందరగా మగ్గుతుంది కదా, సో అందుకని చెప్పి కొంచెం ఉప్పు వేసాను నేను. ఇప్పుడు మన ప్యాకెట్స్ వస్తాయి కదా, అందులో మసాలా దినుసులు అవన్నీ ఫస్ట్ కొంచెం వేసేసుకోండి. ఒక ప్యాకెట్ అందులో వేసేసుకోండి. మనకి ఇందులో వేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. సో నేను అందుకని చెప్పేసి అందులో వేసాను. చూడండి, మొత్తం ఇంక ఇప్పుడు మ్యాగీ అనేది వేసేసుకోవాలి అందులో. ఇంకొక ప్యాకెట్ ఉంటుంది కదా, ప్యాకెట్ కూడా వేసుకోవాలి దీంట్లోనే. రెండు ప్యాకెట్స్ వస్తాయి కదా, ఆ రెండు వేసేసుకోండి, అప్పుడే బాగుంటుంది మనకి. చూడండి, నేనైతే వేసేసాను. ఒకసారి మొత్తం అలా కలుపుకోండి. మొత్తం రెడ్గా అయిపోవాలని కలుపుకోండి. అలా కలర్ కొంచెం కలర్ షేడ్ అవుతుంది కదా, బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. చూడండి, లాస్ట్కి అయితే అలా వచ్చేసింది. ఇంకా మా పిల్లలకైతే నేను ప్లేట్లో పెట్టించాను. వాళ్ళిద్దరైతే కూర్చున్నారు, ఇంకా కూర్చొని తింటున్నారు. కూర్చొని తింటున్నారు, సూపర్ ఉంది అని అంటున్నారు. మా పిల్లలు అయితే ఎప్పుడో ఒకసారి చేస్తాను నేను, ఈవినింగ్ టైంలో చేసి పెడతాను, మంచి ఇష్టంగా తింటారండి. మీరు కూడా మీ పిల్లలకి ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టండి, సూపర్గా సూపర్ టేస్ట్గా ఉంటుంది. మా బాబు అయితే ప్లేట్ పట్టుకొని తింటుండు. Bye friends.